రాజంపేట నుంచి తిరుమలకు వెళ్ళడానికి రాజంపేట నుంచి తొంభై కిలోమీటర్లు. మేము తిరుమలకు వెళ్ళడానికి రాజంపేట రైల్వే స్టేషన్కి వచ్చాము. నా ఫ్రెండ్ వెంకటేశ్వరరాజుతో కలిసి ఇద్దరం వచ్చేసాము. ఇక్కడి నుంచి బయలుదేరడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామంటే, ట్రైన్కి వెళ్తే ట్రైన్లో జనరల్ టికెట్, మొత్తానికి ట్రైన్ తప్ప మనుషులు తప్ప మనుషులే కనపడుతున్నారంతా, ట్రైన్ కనిపించడం లేదు, అంతగా నిండిపోయింది. ఎలాగోలా గోవిందరాజ స్వామి గుడి కాడికి వెళ్ళాము. అక్కడ పక్కనే విష్ణు నివాసం ఉంది. విష్ణు నివాసం చాలా క్లియర్గా కనపడుతుంది. అక్కడి నుంచి టికెట్ కోసమని అలిపిరి దగ్గరికి వెళ్ళిపోయాము. అలిపిరి దగ్గర ఈ జనాలను చూస్తే మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను ఎప్పుడు చూడలేదు. ఒక ఐదు వేలు ఆరు వేల మంది ఉంటారు. ఆ జనాల్లో నిండిపోయేదానికే మాకు దిమ్మ తిరిగి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి అలా తిరిగేసి ఆ లొకేషన్ అన్ని చూసుకొని ఒక బ్రదర్ వల్ల ఆ టికెట్ అయితే ఎలాగోలా సాధించేసాము. సాధించేసి మెట్ల మార్గంలో నడవడానికి ప్రయత్నం చేసాము. మా వాడైతే వెంకటేశ్వరరాజు మా ఫ్రెండ్ ఎలాగోలా ఎక్కుతున్నాడు, కానీ నాకైతే ప్రాణం పోయేంత పని అయిపోయింది. ఎప్పుడూ ఎక్కలేదండి, ఫస్ట్ టైము. ఇంతకుముందు ఎక్కాను కానీ అప్పుడు వేరే ఇప్పుడు వేరే, ప్రాణం పోయేంత పని అయింది. చాలా కష్టపడి చాలా కష్టపడి వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎక్కేసాను. అమ్మో మళ్ళీ ఎక్కాలంటే చాలా కష్టం. ఆ స్టెప్స్ ఒకసారి చూస్తాను చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. అబ్బో ఇట్లా నిలువుగా పైకి ఉన్నాయి. ఎలాగోలా భంగపడి భంగపడితే వాడు ఒక నిమ్మరసం తీయించాడు. ఆ నిమ్మరసం తాగి కొద్దిగా శక్తి తెచ్చుకొని మళ్ళీ నడవడానికి ప్రయత్నం చేశాను. రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది, కానీ అన్కంఫర్ట్గా కూడా ఫీల్ అయ్యాను. ఎటో ఎటో ఒకసారి రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేశాము. కాసేపు పడుకున్నాం అలాగా. ఆ వ్యూస్ అన్ని సూపర్గా ఉన్నాయి. మా ఫ్రెండ్ మొక్కుకున్నాడు, వాడు మొక్కు తీర్చుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎటకేలకి ఆంజనేయ స్వామిని చూడగానే కొద్దిగా ధైర్యం వచ్చేసింది. ఆయనకి దండం పెట్టుకొని మొక్కుకొని ప్రశాంతంగా ఆ యాత్ర ముగించుకున్నాం.